నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరి ఉమ్మడి జిల్లా భద్రాద్రి డిస్టిక్ మరియు ఖమ్మం ప్రజలకు అందరికీ, తెలంగాణ ప్రజలకు Sami car Bazaar YouTube channel used car అమ్మటానికి ఉన్నాం మేము. ఇది అమ్మటానికి ఉంది. మా Vitara company, Maruti Suzuki company Vitara Brezza 2018 model, కానీ LDI model, ఇది బేసిక్ మోడల్ అండి. అక్షరాల ఓనర్ వచ్చేసి 4.5 లక్షలు, కేవలం 4.5 లక్షలకే కారు ఇస్తా అన్నారు. ఎందుకంటే మీరు ఎవరైనా కొనే వాళ్ళు ఆసక్తికరమైన కస్టమర్స్ ఉంటే ఒక మెకానిక్ని తీసుకొచ్చి బండిని చూపించుకొని ఒకటికి రెండు సార్లు మంచిగా చెక్ చేయించుకొని తీసుకోగలరని మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నుంచి మీ కస్టమర్కి మనవి చేస్తున్నాను. ఎందుకంటే 4.5 లక్షల రూపాయలకి 2018 బండి, డీజిల్ వర్షన్ బండి వస్తుంది, రేటు తక్కువకు వస్తుంది బండి, బ్రిజా కలర్, కానీ VXI top and కాదు, ఇది బేసిక్ మోడల్ LDI model బండి అమ్మటానికి ఉంది 4.5 లక్షలకు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానళ్ళు ఖమ్మం లొకేషన్లో బండి అమ్మటానికి ఉంది. దీని కాగితాలు, ఇన్సూరెన్స్ కానీ బండి కానీ పర్ఫెక్ట్గా ఈ కారుకి సంబంధించిన మెకానిక్లు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి చూపించుకొని ఓనర్ కొనాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళు మెకానిక్ తీసుకొచ్చి చూపించుకొని తీసుకోగలరని ప్రార్థిస్తూ సమీ కార్ బజార్కి యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణకి లైక్ చేయండి దయచేసి తెలంగాణ ప్రజలు, మరియు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మా ఛానల్ని అభివృద్ధి చేయాలని తెలంగాణ ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణ. నమస్కారం.